నెగటివ్ షేడ్ మస్తు కనిపించబోతుంది.
చాలా రోజుల తర్వాత ఒక మస్తు క్యారెక్టర్ దొరికింది.
అదే, so waiting to see you in full action.
Thank you, thank you.
Please go ahead.
అందరికీ నమస్కారం. Ravi Teja గారి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. యాజ్ అ ఫ్యాన్గా నేను అక్కడ ఉండేవాడిని. ఆయన సినిమాలు, ఆయన లైక్ బ్లాక్ బస్టర్ సినిమాలు ఎక్స్పీరియన్స్ చేసిన ఒక ఫ్యాన్గా ఈరోజు Mass Jathara ఈవెంట్లో ఇలా నించుని మాట్లాడతానని ఊహించలేదు. అండ్ పైగా Ravi Teja గారు ఇక్కడ ఉంటారు, సూర్య గారు కూడా ఇక్కడే ఉంటారు. ఈరోజు డబల్ ధమాకా నాకు. ఎందుకంటే యాక్టర్స్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మెల్లగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తూనే ఉంటాం, నేర్చుకుంటాం చాలా. వాళ్ళు చేసే ప్రతి అడుగు, వాళ్ళు మాట్లాడే చాలా విషయాలు, వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసే తీరు, దాన్ని చూసి మేము చాలా ఇన్స్పైర్ అయ్యి మేము యాక్టర్స్గా ముందు రావాలి, బాగా చేయాలి, ఇక్కడ ఒక పేరు తీసుకోవాలి అని ఒక కోరికతో వస్తాం. Thank you for inspiring us, sir. It is a great pleasure that Suriya sir, நீங்கள் இங்கே வந்திருக்கீங்க, sorry, you have come here and your presence means a lot for Mass Jathara team. Bhanu sir, తెలియదు సార్, ఆ శివుడు అనే క్యారెక్టర్లో నేను ఎలా ఉంటానో నాకు ఐడియా ఉండలేదు. మీరు మా సినిమాటోగ్రాఫర్ విధు కలిసి ఆ క్యారెక్టర్ లుక్ని క్రియేట్ చేశారు. అండ్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ నాకు చాలామంది మెసేజ్ చేశారు, Aravinda Sametha వీర రాఘవ తర్వాత, బాలరెడ్డి క్యారెక్టర్ తర్వాత ఈ శివుడు అనే క్యారెక్టర్ మీరు మర్చిపోరు. ఇది నా మాట. ష్యూర్గా ఈ క్యారెక్టర్ ఇంత బాగా రావడానికి కారణం ఎస్ మా Mass Jathara Ravi Teja గారు. అంటే నేను చాలా టెన్స్లో ఉన్నా, అర్థం కావట్లేదు ఇంతమందిని చూస్తుంటే. చాలా రోజుల తర్వాత క్రౌడ్లో వచ్చాను, బట్ చాలా సంతోషంగా ఉంది. Sreeleela గారు, you are doing amazing work అండి. And my son is 3 years old, he dances to all your songs. He must be listening. Siddhansh, his name is Siddhansh, he loves all your work. And ఇప్పుడు Tu Mera Lover song is his favorite song now. So I'm enjoying every day Mass Jathara moment in my home. The whole direction team, thank you so much. నేను షార్ట్కి వచ్చే ముందు, నా షార్ట్కి వెళ్ళే ప్రతి షాట్కి నా లుక్ మీద, నా క్యారెక్టర్ మీద, షార్ట్ ఓకే అయిన తర్వాత నా పర్ఫార్మెన్స్ని ఎంకరేజ్ చేసిన ప్రతి టెక్నీషియన్కి ఆన్ సెట్స్ చాలా చాలా thanks. And the great Rajendra Prasad గారి దగ్గర ఎక్కువ నటించే అవకాశం దొరకలేదు, సీన్స్ ఒక్క సీన్ దొరికింది. It was great pleasure to work with you, sir. షూర్గా మీతో మళ్ళీ చేస్తానని ఒక నమ్మకం ఉంది. So I do my best. And thanks to the whole team of Mass Jathara, <clears throat> specially Bheems గారు.
నా క్యారెక్టర్కి ఎలివేషన్ ఇచ్చారు ఇచ్చారని చెప్పి అందరూ టీంలో చెప్తున్నారు సార్. 31st నిజంగా వెయిట్ చేస్తున్నా సార్ ఆ ఎలివేషన్ చూడ్డానికి. Thank you so much. And Sithara Entertainmentsకి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే Aravinda Sametha వీరరాఘవలో బాలరెడ్డి అనే క్యారెక్టర్తో మళ్ళీ నాకు ఒక జీవితం ఇచ్చిన ఆ బ్యానర్, యాక్టర్గా మళ్ళీ నేను ముందు రావడానికి ఈ బ్యానర్ నాకు చాలా స్పోర్ట్స్ హెల్ప్ చేసింది. And they have given a very good role. And ఇక్కడ శివుడు అనే క్యారెక్టర్ చేయడంలో నిజంగా I thank my director a lot. నా లుక్ నుంచి, నా బాడీ లాంగ్వేజ్ నుంచి, నా యాస దగ్గర నుంచి తను నా దగ్గరుండి ఈ క్యారెక్టర్ని డిజైన్ చేశారు. చాలా చాలా thanks. ఈసారి జాతర గట్టిగా ఉంటుంది భయ్యా, ఇది మాత్రం నేను చాలా హార్ట్ఫుల్గా చెప్తున్నా. విక్రమ్ మార్గుడు నా ఫేవరెట్ ఫిలిం. విక్రమ్ రాథోడ్ అనే ఆ ఫీల్ నిజంగా ఎప్పుడు ఉండిపోతుంది. కానీ ఈసారి లక్ష్మణ్ బేరీ, Shivudu, వార్ జోన్ 31st you will enjoy this entertainer with mass action drama. So 31st ఈ ఫిలిం మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. అండ్ స్పెషలీ <clears throat> మా director Bhanu, the fun, the entertainment, the action the he has written for our favourite hero Mass Maharaj, మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. And thank you so much. ఎవరినైనా మర్చిపోయింటే, ఎవరి పేరైనా చెప్పడం మర్చిపోయింటే I'm sorry. But Ravi sir, ఈ షూటింగ్ ప్రాసెస్లో సార్ తెలియదు సార్, జీవితంలో చాలా అడుగులు ఎక్కుతూనే ఉన్నా, కష్టపడుతూనే ఉన్నా, ప్రతి ఒక్కరు నాకు సింపతి చూపిస్తూనే ఉన్నారు. Naveen Chandra బాగా కష్టపడతాడు, బాగా చేస్తాడని చెప్పి. ఆ సింపతిని ఎలా తీసుకోవాలి, ఆ సింపతిని ఎలా వదిలేయాలి, మనిషిగా నువ్వు ఎలా ఉండాలి, మనిషిగా నువ్వు ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఒక, మీరు నాకేం అంటే కలిసినప్పుడు మీరే నాకు గీతోపదేశం చేయలేదు, కానీ మిమ్మల్ని చూస్తూ నేర్చుకున్నా సార్. మా అమ్మగారికి ఒక మాట చెప్పాను, అమ్మ బతికితే Ravi Teja గారిలా బతకాలమ్మా, జియోతో Ravi Teja చేసే జియో. सो मैं भी एक अमिताभ बच्चन का फैन हूं और एक फैन के रूप से बोलता हूं, सब sir hats off sir, thank you so much sir. ఇది పొగడతా కాదు సార్, ఈ అవకాశం దొరికింది మీ గురించి మాట్లాడడానికి. Thank you so much sir, thank you all. 31stకి mass జాతర, ఈసారి జాతర చాలా గట్టిగా ఉంటుంది, ఇదంతా మందే. Thank you.
అయ్యో, ఒక నిమిషం. మీకు ఒక చిన్న సర్ప్రైజ్.
ఏంటండి?
మీరు డాన్స్ చేయబోతున్నారు, పాట ప్లే చేయండి.
అయ్యయ్యో,
అయ్య, హలో, హలో. మాకు తెలుసు మీరు Ravi Teja గారి అంటే మీకు చాలా ఇష్టమని, మీరు డాన్సులు బాగా చేస్తారని. ఒక్కసారి మా కోసం please, song please. Mic Mic.
ఓకేనా?
What an energy! బాబాయ్, మామూలుగా చేయలేదు అసలు. Naveen Chandra గారు, ఈ రోజే సినిమా రిలీజ్ అయిపోతుందన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇది కదా Mass Jathara అంటే.
ఇది Mass Jathara అంటే.
ఇది కదా మా రైల్వే స్టేషన్ అంటే.
ఇలాగే ఉంటుంది మనకి సినిమా కూడా.
ఈ గ్యాప్ లో కట్ రైస్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.